ఇవాళ అయితే మనం రొయ్యల పచ్చడి చేసుకుందామండి. రెండు కేజీలు రొయ్యలు తీసుకుని శుభ్రం చేసేసరికి కేజీ రొయ్యలు అవుతాయండి. ఆ విధంగా నేను కేజీ రొయ్యలు పచ్చడి చేసుకుంటున్నాను. సాల్ట్ పసుపు వేసి కలిపి పొయ్యి మీద వాటర్ ఎగిరేంత వరకు ఉడికించుకోవాలండి. నేనైతే పొయ్యి మీద చేస్తున్నాను ఈ పచ్చడి. అలా స్లోలో మగ్గితే నిప్పుల మీద ఆ రుచే వేరండి. దానికోసమే నేను పొయ్యి మీద చేసుకుంటున్నాను. దీనిలోకి మసాలా మూడు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, నాలుగు యాలక్కాయలు, నాలుగు మొగ్గలు, నాలుగు చెక్క ముక్కలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. రొయ్యలో వాటర్ అయితే ఎగిరిపోయిందండి. తీసుకుని ఒక గిన్నెలో పక్కన పెట్టుకుందాం. అదే గిన్నెలో మూడు వందల గ్రాములు పచ్చడి వేరుశనగ నూనె వేసుకుని రొయ్యలు వేయించుకుందామండి. చూడండి, ఇది పచ్చడి నూనె అండి. దీనిలోకి రొయ్యలు వేసుకొని దోరగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఒక నాలుగు స్పూన్లు అల్లం పేస్ట్ ఫ్రెష్గా ఆడుకుని వేసుకోవాలండి. అల్లం పేస్ట్ అయితే ఎప్పుడు ఫ్రెష్గానే ఉండాలి రొయ్యల పచ్చడికి. చూడండి, మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడిగంటేస్తాయి రొయ్యలు. దీనిలోకి నూట యాభై గ్రాములు సాల్ట్, నూట యాభై గ్రాములు కారం పడుతుందండి. ఇవి రొయ్యలు వేగి పక్కన పెట్టుకోవాలండి. వేగిన తర్వాత ఆయిల్ గోరెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి. సాల్ట్ కారం అడ్జస్ట్ చేసుకోవచ్చండి, రుచికి తగినంత వేసుకోవచ్చు చూసుకుని. చూడండి, గోరెచ్చగా ఉంది కదా. దీనిలోకి సాల్ట్ నూట యాభై గ్రాములు, కారం నూట యాభై గ్రాములు వేసుకుని కలుపుకుందామండి. ఇందాక చెప్పాను కదా మసాలా ఆడుకుని పక్కన పెట్టుకుందామని, ఆ మసాలా పౌడర్ కూడా వేసుకుని కలుపుకుందాం. నేను ఐదు నిమ్మకాయల నిమ్మరసాన్ని వేసుకుంటున్నానండి ఈ పచ్చడిలో. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ వేసుకుని కలుపుకోవాలండి బాగా. పచ్చడి అయితే రెడీ అండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఒక కేజీ పచ్చడి కొలతలతో చేయండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చేత్తం రాని వారు కూడా చేయొచ్చండి ఇదే కొలతలతో, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నచ్చితే ట్రై చేయండి. మీరు కూడా ఎలా ఉందో కామెంట్స్.